భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో బనగానపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ మండల కార్యదర్శి ఏ సుబ్బారెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎన్ రంగనాయుడు హాజరై బనగానపల్లి మండల తహసీల్దార్కి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోజు రోజుకు నిత్యావసర వస్తువుల ధరలు చుక్కలు అంటుకుంటున్నాయి. బియ్యం, పప్పులు, చింతపండు వంటి నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయల ధరలు కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. పేద, సామాన్య, మధ్యతరగతి ప్రజలు ఏమీ కొనే పరిస్థితులు లేరు, తినే పరిస్థితులు లేరు. దీనికి తోడు పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా పెంచింది. పేదల ఆదాయం పెరగకుండా ధరలు విపరీతంగా పెరగడంతో ప్రజాజీవనం అస్తవ్యస్తంగా మారుతోంది. అధిక ధరలు తగ్గింపు హామీలు కేవలం ఎన్నికల ప్రచారానికి పరిమితమయ్యాయి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా 14 రకాల నిత్యావసర వస్తువులను ఇవ్వాల్సిన ప్రభుత్వం కేవలం నాసిరకం బియ్యం పంపిణీలో సరిపెట్టేస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ సర్కార్ కేవలం కార్పొరేట్ గుప్తా పెట్టుబడిదారులకు అడుగులకు మడుగులుతున్నారని వారన్నారు. ప్రజా జీవన ప్రమాణాల మెరుగుదలకు ఏమాత్రం ప్రయత్నించడం లేదు. ఓవైపు కొత్త రేషన్ కార్డుల మంజూరుకు జనాభా లెక్కలతో ముడిపెడుతూ మరోపక్క కార్డుదారుల మరోసారి పునరుద్ధరించుకోవాలని ఆధార్ కార్డు చూపించి రేషన్ కార్డులు నిబంధనలు పెడుతూ రేషన్ కార్డులు కుదించే యోచనలో ప్రభుత్వాలున్నాయి. దరఖాస్తు చేసుకున్న అర్హులందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు చేస్తున్నాయి. పేదరిక నిర్మూలనతో పాటు ప్రజలకు పౌష్టికాహారం అందించే బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పుకునేందుకు చూస్తున్నాయి. ఈ సందర్భంగా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపిఐ జిల్లా సమితి సభ్యులు సంజీవులు మాట్లాడుతూ కేంద్రంలో అధికారం చేపట్టిన 100 రోజుల్లో ధరలు భారాలు తగ్గిస్తామంటూ 2014 ఎన్నికలకు ముందు నరేంద్ర మోడీ ఇచ్చిన హామీలు 15 సంవత్సరాలు దాటినప్పటికీ అమలుకు నోచుకోలేదు. ఆహార భద్రతా చట్టం నీరుగారుస్తున్నారని, రైతుల పంటలకు గిట్టుబాటు ధర వంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. పైగా 2014 నాటి నుంచి ఇప్పటి వరకు అన్ని వస్తువుల ధరలు దాదాపు 200% పైగా పెరిగాయి. వంట గ్యాస్ ధర 400 నుండి 950 రూపాయలకు, బియ్యం కిలో 20 నుండి 70 రూపాయలకు, కందిపప్పు కిలో 65 రూపాయల నుండి 210 రూపాయలకు, వేరుశనగ నుండి 60 నుండి 200 వరకు, పెట్రోల్ లీటర్ 60 నుండి 110 వరకు, డీజిల్ కూడా అదేవిధంగా పెరిగింది. జనజీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్న అధిక ధరలు కట్టడి చేయాలని, లేదంటే పేదల పక్షాన ఉద్యమాలకు పూనుకుంటామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి శివయ్య, ఏఐటీయూసీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ డి శివబాలకృష్ణ, ఏఐటీయూసీ నాయకులు కుళాయిస్వామి, రవిబాల, సంజీవులు, ఆటో యూనియన్ నాయకులు నాగాంజనేయులు, వెంకటేశ్వర్లు, సోను, శివ, నాగయ్య, రజక సంఘం నాయకులు నాగేంద్ర, ఎర్రన్న, హుస్సేని, గంగన్న, నాగన్న, పెద్దమునయ్య, నాగరాజు, నర్సమ్మ, వెంకటమ్మ, లక్ష్మీదేవి, చంద్రకళ, రైతులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ సీనియర్ నాయకులు కమిటీ సంజీవులు గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఏమి ఎన్నికలు లేవు లేదా ఓట్లు లేవు. ఈరోజు పేద ప్రజలకు కష్టం వచ్చింది కాబట్టి ఎర్ర జెండా పట్టుకొని తహసీల్దార్ కార్యాలయం, కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ కష్టం ఏదో ఒక్కరిది కాదు, పేద ప్రజలకు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ఉప్పు, పప్పు, బియ్యం విపరీతంగా ధరలు పెంచుతా ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాల అధికారం లేకొచ్చి ఆ రోజు బియ్యం కిలో బియ్యం 20 రూపాయలు ఉంటే ఈరోజు 50 రూపాయలు, 60 రూపాయలు ఉండే పరిస్థితి ఉంది. లేదా సిలిండర్, గ్యాస్ సిలిండరు ఆ రోజు 450 రూపాయల నుంచి కాంగ్రెస్లో 50 రూపాయలు పెంచితే నరేంద్ర మోడీ గ్యాస్ సిలిండర్ బండను నెత్తి మీద పెట్టుకొని 50 రూపాయలు పెంచినందుకే ఢిల్లీలో పెద్ద లొల్లి చేసినాడు. ఈ రోజు 1200 రూపాయలు అయింది గ్యాస్ సిలిండర్, 950 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు. కానీ పెంచిందా డబల్ ట్రిపుల్ పెంచినాడు. లేదా ఉప్పు పప్పు బియ్యం అయితే కందిపప్పు 60 రూపాయలు ఉంటే ఈరోజు 210 రూపాయలు. మంచి నూనె ధర 70 రూపాయలు ఉంటే 250 రూపాయలు. ఈరోజు సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వాన్ని పెంచుతుంది ఎవరంటే నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీకి ఏమంత ఇంట్రెస్ట్ అంటే మొన్న ఎన్నికల్లో గెలవడానికి రిలయన్స్ జియో ఫోన్ వాడు, లేదా అదాని కంపెనీ వాడు, లేదా మోర్ కంపెనీ వాడు విపరీతంగా కంపెనీలకు అలవాటు చేసి వాళ్ళు ఎన్నికల ఫండ్స్ ఇస్తే వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉన్నాడు. ఈరోజు పంటలు రైతులకు విపరీతంగా పంటలు పండిస్తూ ఉన్నారు. ఆ పంటలు పండించే రైతులకి పంట గిట్టుబాటు ధర కల్పించాలంటే నరేంద్ర మోడీకి చేతులు రావు. ఈరోజు కూరగాయల ధరలు చూస్తే ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి కొద్ది కూడా చిత్తశుద్ధి లేదు. ధరలు నియంత్రించడంలో సిగ్గుమాలిన ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకోసం మీకు అందరు కూడా ఒకటి తెలియాలి, మనం అందరు కూడా ఉచితంగా బియ్యం వేస్తా ఉన్నాం. ఎక్కడికి వస్తా ఉన్నాయి? మన అందరితో కూడా పండించిన పంటకు బియ్యం కొంటా ఉన్నారు. కానీ పోయిన సంవత్సరం ఇదే టైంలో నరేంద్ర మోడీ 10 సంవత్సరాలకు ఉపయోగపడే ఉచిత బియ్యాన్ని అవి ముక్కిపోవడంతో సముద్రంలో పడేసినాడు. నువ్వు ముక్కిపోయే బదులు పేద ప్రజలకు ఇవ్వరా అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీగా. ఏ పార్టీ కూడా అడగదు, తెలుగుదేశం కానీ లేదా వైసీపీ కానీ లేదా ఏ ఈ దేశంలో ఉన్న ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా అడగదు. పేద ప్రజలకు నిత్యావసర వస్తువుల ద్వారా ఈరోజు కేరళలో మన పార్టీ అధికారంలో ఉంది, ఎర్రజెండా పార్టీ. 14 రకాల నిత్యావసర వస్తువుల్ని అక్కడ సరఫరా చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాలకు ఏమైందని అడుగుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, పంపిణీ చేసేటువంటి సరుకులు ఉన్నాయి, కానీ పేద ప్రజలకు ఇవ్వడానికి వీళ్ళకి సిగ్గు లేనటువంటి పరిస్థితి. అందుకోసమే పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి 14 రకాల వస్తువుల్ని ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఉచితంగా ఈరోజు డీలర్లు ఏ విధంగా పంచుతా ఉన్నారో ఆ విధంగా చింతపండు, చక్కెర, అన్ని రకాల 14 రకాల వస్తువులు సబ్సిడీ రూపంలో పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొక వైపు పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు విపరీతంగా పెంచుతా ఉన్నారు. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలకి హద్దే లేదు. ఒకవైపు ఏమో నిత్యావసర వస్తువులు ఉప్పు, పప్పు, బియ్యం కొన్నా లేదా ఏ బియ్యం కొన్నా జిఎస్టీ వసూలు చేస్తాడు. పెట్రోల్, డీజిల్ ధరలకు మాత్రం జిఎస్టీ లేదు. ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలకు మీరు ఎంతైనా పెంచుకోండి, మాకు అవసరం లేదు. మాకు జిఎస్టీ వసూలు చేసి పెట్రోల్, డీజిల్ ధరలు కూడా జిఎస్టీ పరిధిలోకి తేవాలని చెప్పేసి ఈరోజు సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే, నీకు చేత కాకపోతే ప్రజలే నిన్ను గద్దె దింపుతారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ 50 రూపాయలు పెంచితే పెద్ద గొడవ చేసిన ఆయన ఈరోజు 50 రూపాయలు ఉండేది 150 రూపాయలు, 200 రేట్లు పెంచాడు ఈ ప్రభుత్వాన్ని. అందుకోసమే మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం, నీకు చేత కాకపోతే, నరేంద్ర మోడీకి ఈ దేశాన్ని పరిపాలన చేయడం చేత కాకపోతే నువ్వు రాజీనామా చేసుకో. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ డీలర్లకు అమ్ముడుపోతా ఉన్నావు. ఈరోజు ఎవరైతే బ్లాక్ మార్కెట్లో డీలర్లు పెట్టి అమ్ముకుంటా ఉన్నారో వాళ్ళకి నీ ప్రభుత్వం అమ్ముడుపోతా ఉంది. అందుకోసమే మేము ప్రశ్నిస్తా ఉన్నాం, నీకు చేత కాకపోతే నువ్వు రాజీనామా చేసుకో. నువ్వు రాజీనామా చేయడం చేత కాకపోతే ఈ నెల 6వ తేదీన దేశవ్యాప్తంగా ఈ భారతదేశంలో ఉన్న ఎర్రజెండా ప్రతి చోట కూడా అన్ని కలెక్టర్ కార్యాలయాన్ని కూడా ముట్టడించబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వాన వెంటనే ధరలను అదుపు చేయాలి. అదుపు చేసి నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా ఈరోజు డీలర్లు, రేషన్ కార్డు డీలర్లు ఎట్లా విధంగా పంచుతా ఉన్నావో 14 రకాల నిత్యావసర వస్తువుల ధరలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ పెట్రోల్, డీజిల్, గ్యాస్, కరెంటు ఛార్జీలు కూడా తగ్గించాలని చెప్పేసి, పెట్రోల్ డీజిల్ని జిఎస్టీ పరిధిలోకి తేవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈరోజు రేషన్ కార్డులు ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడుకి రావడం లేదు చేతులు. రేషన్ కార్డులు వెంటనే ఈ కేవైసీ ద్వారా చాలా మందికి ఏలు ముద్ర పడలేదని చెప్పేసి రేషన్ కార్డులు ఇవ్వడం లేదు. రేషన్ కార్డులు కూడా ఇవ్వాలా? ఎందుకంటే ఈరోజు చాలా మందికి ఇంకా కొత్తగా పెళ్లిళ్ళైన వాళ్ళకి లేదా కార్డులు ఉన్నటువంటి వాళ్ళకి కూడా.